ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి episode ten అనమాట ఇదైతే. సో మీరైతే వీడియోలో మన తోట అయితే చూడొచ్చు అనమాట. సో కొంతవరకు అయితే మన స్ప్రేయింగ్స్ అయితే లేట్ అయితే అవుతా ఉన్నాయి. సో మనం పర్సనల్ వర్క్స్ ఉండడం వలన. సో కాపు చూడండి ఏ విధంగా అయితే సెట్ సెట్టింగ్ అయితే అవుతా ఉన్నదో, సూదులు లెక్క పిందెలు అయితే దిగుతూ ఉన్నాయి అనమాట. సో మనము ఇంత మురుకు అయితే మనం ఎపిసోడ్ నైన్ వరకు అయితే చెప్పడమే జరిగింది. వీడియో చూడనట్టు వాళ్ళైతే మన వీడియోస్ ఎపిసోడ్స్ అయితే చూడండి అనమాట. ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి ఎపిసోడ్ టెన్త్ టెన్త్ స్ప్రేయింగ్, మిరపలో దోమ వైరస్ నియంత్రించి అదేవిధంగా కాపు సెట్టింగ్ ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా పండు పూత రాలకుండా యాజమాన్య పద్ధతులు పాటించాలని దాని గురించి ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి episode ten అండి. ఇది మనం టెన్త్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. సో ఇంతవరకు మనం టెన్త్ స్ప్రేయింగ్స్ దగ్గరే ఉన్నామని. సో మనం స్ప్రేయింగ్ కనుక చేస్తేనే నేను ఎపిసోడ్ అనేది పెడతానండి. సో స్ప్రేయింగ్ చేయకుండా పది పదకొండు అలా ఎపిసోడ్స్ అయితే పెట్టను. చెప్పిన మందే చూపెడతాను. అదేవిధంగా రిజల్ట్ ఉన్న మందుల గురించి, అదేవిధంగా ఆల్మోస్ట్ మనం టెక్నికల్స్ మాత్రమే ఇంతవరకు తొమ్మిది ఎపిసోడ్లు చెప్పాము, తొమ్మిది టెక్నికల్స్ చెప్పడమే జరిగింది. సో ఆల్మోస్ట్ మనం ఒక కాపు మొత్తం సెట్టింగ్ అయ్యే వరకు టెక్నికల్స్ మాత్రమే యూజ్ చేస్తాం. సో అందుకొరకు the best results ఉన్న ప్రొడక్ట్స్ మాత్రమే మన ఛానల్ అయితే వస్తాయి. సో అదేవిధంగా ఇప్పుడు ఈ సమయంలో కూడా చాలా చోట్ల వచ్చేసి మనకి కాపు సెట్టింగ్ అనేది కావట్లేదు అనమాట. ఫ్లవర్ వస్తూ ఉన్నది, ఫ్లవర్ డ్రాపింగ్ అవుతూ ఉన్నది. సో మీరు ఇంకా ఎలాంటి మందులు అయితే కొడతా ఉన్నారు, అదేవిధంగా మేజర్గా సీడ్ ఎంపిక అనేది కూడా చాలా ప్రాముఖ్యతమైనది అనమాట. సో అలాంటి తప్పులు అనేది చేసుకుంటా ఉన్నారు సో చాలామంది. సో దాని కొరకు మనం సపరేట్గా ఒక వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మేజర్గా ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి ఎపిసోడ్ టెన్త్, అదేవిధంగా స్ప్రేయింగ్ టెన్త్ అనమాట. ఇప్పుడు మనకి లైట్గా వైరస్ సమస్య అనేది వస్తూ ఉన్నది, అదేవిధంగా తెల్లదోమ సమస్య అనేది ఉంది. అదేవిధంగా కాపు అనేది వచ్చిన ప్రతి ఒక్క పూత వచ్చేసి కాయగా మారాలి. అదేవిధంగా పండు పూత రాలకుండా అంటే పసుపు రంగులకు మారి కడలు, అదేవిధంగా పూత రాలడం అయితే జరుగుతూ ఉన్నది. అదేవిధంగా విపరీతమైన పూత రావాలంటే ఎలాంటి మందులు అయితే స్ప్రే చేసుకోవాలి దాని గురించి వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఈ ఎపిసోడ్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చే మందులు అండి. సో మనకి తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా కాపు సెట్టింగ్ అవుతుంది, అదేవిధంగా అధిక పూత వస్తుంది. దానితో పాటు మనకి వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారుతూ ఉన్నది. సో దాని గురించి ఈ వీడియో మనమైతే మాట్లాడుకుందాం. సో నేను తెచ్చిన మందులు అయితే మీకైతే తెలియస్తాను అనమాట. సో ఇదేనండి అదామా వాళ్ళది Trassid. సో ఇది ఇందులో వచ్చేసి మనకి రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడమే జరుగుతుంది. సో ఒకటి డైఫెన్థ్రో అనేది ఇందులో ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. అదేవిధంగా స్పైనోటోరామ్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది. సో ఇందులో పెగాసిస్లో ఉండే టెక్నికల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. అదేవిధంగా డెలిగేట్లో ఉండే టెక్నికల్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ అయితే ఉండడమే జరిగింది. సో దీన్ని ఈ సమయంలో మనకి స్ప్రే చేయడం వల్ల ఏం అంటే ఉపయోగాలు ఏంటిదంటే మేజర్గా తెల్లదోమని కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా ముడత సమస్య అయితే పోతుంది, తెల్లదోమ పచ్చదోమ పేనుబంక నివారణ అయితే అవుతుంది. అదేవిధంగా స్పైనోటోరం ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది కాబట్టి మనకి పురుగు సమస్య, కాయతొలుచు పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, పురుగు ఏదైనా సరే hundred percent the control. So మనం డెలిగేట్ని ఈ సమయంలో స్ప్రే చేస్తూ ఉంటే మనకి ఓన్లీ పురుగు మాత్రమే పోతుంది, మనకి కాప్ సెట్టింగ్ అయితే అవుతుంది. ఇందులో Trassid కనుక ఈ సమయంలో స్ప్రే చేసుకున్నట్లయితే మేజర్గా తెల్లదోమ పోతుంది, అక్కడక్కడ ఇప్పుడు వైరస్ సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. సో వైరస్ ఎందుకు వస్తుంది? తెల్లదోమ వలన వస్తుంది. సో తెల్లదోమను కంట్రోల్ చేయాలంటే అదేవిధంగా కా ఉన్న కాపుని ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్క పూతని కాయగా మార్చాలంటే ఇందులో డెలి డెలిగేట్ టెక్నికల్ అయితే ఉంటుంది కాబట్టి స్పైనోటోరం ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది కాబట్టి మనకి ఈ TRASSID ఉపయోగించడం వల్ల ఈ సమయంలో మనకి మనకి మేజర్గా పై ముడత, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా వైరస్, జెమిని వైరస్ అనేది కంట్రోల్ అవుతుంది. సో దానితో పాటుగా ఇందులో మనకి స్పైనోటోరాన్ టెక్నికల్ అయితే ఉంటుంది కాబట్టి కాయతొలుచు పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు వీటన్నిటి క్లియర్ అయ్యి ఆకులు వచ్చేసి తమలపాకు టైపులో అయితే ఈ TRASSID ఈ సమయంలో స్ప్రే చేయడం వల్ల అయితే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో దీనితో పాటు మేజర్గా మనకి మరలా ఇంకా అధిక పూత అయితే కావాలి. సో అధిక పూత కావాలంటే దాని కొరకు వచ్చేసి నేను మరో ఆల్రెడీ మీకు చెప్తూనే ఉన్నా అండి. సో నాథ్ బయోజీన్స్ వారి వించి విన్. సో ఇది మనం స్ప్రే చేసాము ఆల్రెడీ. ఇది మనం స్ప్రే చేయడం ఇది సెకండ్ టైం అనమాట. దీన్ని కొట్టడం వల్ల అయితే మల్లెపూల తోట కూడా పనికిరాదండి, అంత బాగా అయితే ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉన్నది. సో నేను వీడియోస్ అయితే మీకైతే నాకు వర్క్స్ ఉండడం వల్ల వీడియోలు అయితే మరలా తొందరగా అయితే పెట్టలేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్లవరింగ్ రావడానికి, హెవీ ఫ్లవరింగ్ రావడానికి అయితే the best results అయితే ఈ వించి విన్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి మనకి అధికంగా పూత రావాలి, ప్రతి ఒక్క వచ్చిన పూత కాయగా మారడానికి అయితే ఇది. అదేవిధంగా ఈ సమయంలో మనకి ఎప్పుడు రైతులు కొడతా ఉన్నా సరే టెక్నికల్స్ లేకుంటే దోమందులు ఇవైతే కొడతా ఉన్నారు, కానీ మేజర్గా న్యూట్రియన్స్ అనేది కొట్టడం అయితే మానివేస్తూ ఉన్నారు. సో న్యూట్రియన్ డెఫిషియన్సీ వల్లనే మనకి ఈ పండు పూతలు అయితే రావడం అయితే అవుతా ఉన్నది. అదేవిధంగా ఈ వాతావరణం క్లైమేట్ అనేది కొంచెం చేంజ్ అవ్వడం వలన మనకి ఈ సమయంలో పండు పూత బాగా రాలుతూ ఉన్నది కాబట్టి సో అందుకొరకు వచ్చేసి నేను ఈ నాగార్జున కంపెనీ వారి డార్మోలిన్ అండి, ఇది నేను ఆల్రెడీ స్ప్రే చేశాను, మరొక వీడియోలో కూడా చెప్పాను. సో ఇప్పుడు చెప్పే మందులు వచ్చేసి ఈ వించి విన్ను, అదేవిధంగా డార్మోలిన్ నేను సెకండ్ స్ప్రే సెకండ్ టైం అయితే స్ప్రే చేస్తా ఉన్నాను అనమాట. సో ఇవి స్ప్రే దీన్ని స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి న్యూట్రియన్ డెఫిషియన్సీ ఏమైనా క్లియర్ అయితే అవుతుంది. అదేవిధంగా పండు పూతలు అంటే పసుపు రంగులో మారి కడలు కానీ పూత కానీ రాలకుండా అయితే మనకైతే నివారణ అయితే చేస్తుంది కాబట్టి సో ఈ మూడింటి కాంబినేషన్ డార్మోలిన్, వించి విన్, TRASSID ఈ మూడింటి కాంబినేషన్లో కనుక మనం స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి వైరస్ కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్ల తామర పురుగు, అదేవిధంగా అధిక పూత రావడానికి వచ్చిన ప్రతి ఒక్క పూత మనకి పండు పూత రాలకుండా ఇదైతే న్యూట్రియంట్స్ అయితే చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది కాబట్టి సో ఈ విధంగా వచ్చేసి ఈ మూడింటి కాంబినేషన్లో అయితే స్ప్రే అయితే చేయండి. Hundred percent the best results అయితే ఉంటాయి. సో ఆల్రెడీ స్ప్రేయింగ్ ఎవరైనా చేసి ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. సో episode ten లో వచ్చేసి నేనైతే ఈ మూడింటిని అయితే కలిపి అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో దీని యొక్క రిజల్ట్ వచ్చేసి ఒక ఫైవ్ డేస్ తర్వాత ఏ విధంగా అయితే ఉంటుందో మీకైతే తెలియస్తాను. సో అంతవరకు కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.